భారీ వర్షాలతో జమ్మూ కాశ్మీర్ అతలాకుతలమైంది. కొన్ని చోట్ల కండి కొండ చర్యలు విరిగిపడి బీభత్సం సృష్టించాయి. కత్రాలోని సుప్రసిద్ధ వైష్ణోదేవి ఆలయ మార్గంలో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య ముప్పై ఆరుకు పెరిగింది. అనేక మంది గాయపడ్డారు. శిథిలాల కింద పలువురు గల్లంతైనట్టు తెలుస్తోంది. దీంతో రెస్క్యూ బృందం అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. ముందు జాగ్రత్త చర్యగా ఆలయానికి వెళ్లే రెండు మార్గాలను అధికారులు మూసివేశారు. భారీ వర్షాల నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా పలు చోట్ల వరదలు సంభవించాయి. దక్షిణ కాశ్మీర్లోని జీలం నది ప్రమాదకర స్థాయిని దాటి ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో వరద హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద ముప్పు నేపథ్యంలో మూడు వేల ఐదు వందల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రతికూల వాతావరణం వల్ల లేహ్ ఎయిర్పోర్ట్లో విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. జమ్మూ కాశ్మీర్ అంతటా భారీ వర్షాలు విధ్వంసం సృష్టించాయి. మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. వంతెనలు కూలిపోయాయి. టవర్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. మరోవైపు కొండ చర్యలు విరిగిపడిన ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. స్థానిక యంత్రాంగం బాధితులకు అవసరమైన సాయం అందిస్తోందని చెప్పారు.